హలో అందరికీ, ఇదేంటి ఇంత కలర్ఫుల్గా ఉంది, ఇదేంటబ్బా అనుకుంటున్నారా? ఇదే బ్రెడ్ Malai sweet అండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇంట్లో స్వీట్స్ ఏం లేకపోతే 5 మినిట్స్లో క్విక్ అండ్ ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి. ఎంతో స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది, ఎవరైనా ఇష్టపడాల్సిందే. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, Malai స్వీట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బ్రెడ్ పీసెస్ అండి. నేనైతే 5 బ్రెడ్ ముక్కల్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే 200 ml milk, అలాగే 10 నుంచి 12 స్పూన్లు షుగరు, తగినంత నెయ్యి, అలాగే కస్టర్డ్ పౌడరు ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు, 3 లేదా 4 స్పూన్లు, అలాగే కొంచెం బాదం, అలాగే కిస్మిస్. ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. బ్రెడ్ కదా త్వరగా మాడిపోయే అవకాశం ఉంది. చక్కగా సిమ్లో పెట్టుకొని మంచిగా తిప్పేసుకొని రోస్ట్గా వేయించేసుకోండి. బ్రెడ్ వేగేదాన్ని బట్టే మన sweet అనేది బేస్ అయి ఉంటుంది. కొంచెం బ్రెడ్ అనేది క్రిస్పీగా ఉంటేనే స్వీట్కి టేస్ట్, బ్రెడ్ Malai స్వీట్కి. ఇదిగోండి, ఇలా రోస్ట్గా వేయించేసుకోవాలి, మాడిపోకుండా మంచిగా వేయించేసుకోండి. ఇలా అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా అన్నీ అయితే మంచిగా రోస్ట్ అయిపోయి తీసేసుకుందాం ప్లేట్లోకి. మిగతా కూడా ఇలా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను చూపిస్తాను. ఇదిగోండి, మిగతా బ్రెడ్ కూడా ఇలా వేయించేసుకున్నాను, పక్కకు తీసేస్తున్నాను. ఇదిగోండి బ్రెడ్ స్లైసెస్ అయితే ఇదిగోండి ఇలా వేయించేసుకున్నాను మంచి రోస్ట్గా. ఇప్పుడు అదే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకొని మిడిల్లో యాడ్ చేసుకొని బాదం కిస్మిస్ కూడా వేయించేసుకుందాం. మంచి గోల్డెన్ రెడ్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే వేగిపోయాయి, పక్కకి తీసే పక్కన పెట్టేసుకుందాం. మందపాటి కళాయి కానీ గిన్నె కానీ తీసుకోవాలి, మందంగా ఉండాలన్నమాట. ఎందుకంటే Malai పాలు మరిగి మరిగి మీగడ తీస్తూ ఉంటాం, అడిగంటి పోకుండా చక్కగా కలుపుతూ మీగడ అనేది పక్కకు తీసుకుంటాం ఉంటాం కాబట్టి ఎక్కువసేపు పాలు మరగాలి కాబట్టి మందపాటి గిన్నె అయితే తీసుకోండి. నేను 200 ml పాలు అయితే పోసేస్తున్నాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి పాలు అయితే యాడ్ చేస్తున్నాను, 200 ml.
పాలైతే బాగా మరిగించేసుకొని, పాలు మరుగుతుండగా మీగడ అనేది వస్తుంది కదా, ఆ మీగడ పాలైతే బాగా మరిగించేసుకోవాలి. 200 ml milk తీసుకుంటే దాంట్లో సగం అయిపోవాలన్నమాట పాలు. ఈ లోపల మనం బ్రెడ్ పీసెస్ వేయించి పెట్టుకున్నాం కదా, చూపిస్తున్నాను. ఈ బ్రెడ్ పీసెస్ మన పాలు మరిగే లోపల మెత్తబడే ఛాన్స్ అయితే ఉంది. అందుకే మెత్తబడిపోకుండా ఈ పాను హీట్లోనే ఉంది, దాని మీదే ఉంచేసేయండి. అప్పుడు మన పాలు మరిగే లోపల ఇవైతే మెత్తబడకుండా క్రిస్పీగానే ఉంటాయి. పాలైతే మంచిగా బాగా మరిగిపోయి మీగడ అనేది మీగడ కడుతూ ఉండాలి. ఆ మీగడని సైడ్కి తీసుకుంటూ ఉందాం. నేను మధ్య మధ్యలో చూపిస్తాను. పాలైతే మీగడ కడుతున్నాయి. ఇదిగోండి చూసారా మీగడ ఎలా వచ్చిందో. ఇదైతే సైడ్కి పెట్టేసుకోవాలి. ఇలా ఇలా సైడ్కి అనేస్తే చాలు. మీగడ వచ్చినప్పుడల్లా సైడ్కి ఇలా అనేస్తే మళ్ళీ మీగడ కడుతూ ఉంటుంది. మనం సైడ్కి ఇలా అనేస్తే చాలు అనమాట. ఇంకొంచెం మీగడ అనేది గట్టిగా రావాలి. గట్టిగా మీగడ వస్తే పాన్కి అతుక్కుపోతుంది అనమాట. ఇది పలుచగా ఉంది కాబట్టి కళాయికి అవుతుంది, అతుక్కుపోవట్లేదు. ఇలా దీనికి దీనికే సైడ్కి తీస్తూ ఉండాలి. చక్కగా మరిగించేసుకోండి పాలు. పాలు మరిగే దాన్ని బట్టి కూడా స్వీట్కి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. బాగా సగం అయిపోవాలి. 200 ml పాలు సగం అయిపోయేదాకా మరిగించుకోవాలి. ఇలా కలుపుతూ మరిగించుకోండి, లేదంటే అడుగంటేస్తుంది అనమాట. ఇదిగో చూపిస్తున్నాను చూడండి. ఇలా కలుపుతూ అడుగంటిపోకుండా మంచిగా కలుపుతూ వేయించు పాలు అనేవి మరిగించుకోండి. చూసారా, పాలు అనేది మరిగి మరిగి పాలు అనేవి తగ్గుతున్నాయి. ఇలాగే బాగా మరిగించుకొని సగం అయ్యేదాకా పాలు అనేవి రావాలన్నమాట. చక్కగా కలుపుతూ మరిగించేసుకోండి, అడుగంటిపోకుండా. చూస్తున్నారు కదా, మీగడ అనేది పడుతుంది. చూడండి, మంచిగా మరిగిపోతున్నాయి పాలు. ఇదిగోండి పాలైతే సగం అయిపోయినాయి. Malai చూసారా ఎలా వచ్చిందో. ఇలా మొత్తం ఇలా దీంట్లో మీగడంతా పాలలో కలిసే విధంగా అనేసుకొని, షుగర్ ఉంది కదా, 10 నుంచి 12 స్పూన్ల షుగరు యాడ్ చేసుకుందాం. మీరు షుగర్ తినేదాన్ని బట్టి, స్వీట్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోండి. మేమైతే సరిపడగా తింటాం, అటు ఎక్కువ కాదు తక్కువ కాదు. దీంట్లో షుగర్ పాలలో షుగర్ మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోండి మంచిగా.
షుగర్ అంతా కలిసిపోయిందండి. ఇప్పుడు పాలు ఇంకో 1 మినిట్ మంచిగా మరగనిచ్చేసుకొని దీంట్లో చెప్పాను కదా కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందాం. నేను మిల్క్ మేడ్ కంపెనీ వాడిది కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నాను. మీ ఇష్టం అండి, ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు. నేనైతే మిల్క్ మేడ్ వాడిది తీసుకున్నాను. నేను ఎక్కువ అదే యూస్ చేస్తాను అనమాట కస్టర్డ్ పౌడరు. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలిపేసుకొని పాలల్లో వేసేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే కస్టర్డ్ పౌడర్ వేస్తామో పాలంతా చిక్కుపడిపోతాయి, దగ్గరికి వచ్చేస్తాయి. అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. అసలు ఎక్కడ ఉండలు అనేవి కట్టకూడదు అనమాట. మంచిగా చూడండి ఎంత థిక్ క్రీమీ స్ట్రెచ్లోకి వచ్చిందో. ఇది ఒక 2 మినిట్స్ పాటు మంచిగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. మంచిగా అసలు ఎక్కడ ఉండలు కట్టకుండా నీట్గా కలిపేసుకుంటూ మంచిగా ఒక 2 మినిట్స్ అయితే మనం బాయిల్ చేసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది 2 మినిట్స్ మరి బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. 2 మినిట్స్ అయితే బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ అంటే sweet సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాం. sweet అయితే సరిపోయిందండి నాకు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఓ ఎంటీ బౌల్ తీసుకొని బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, అవి ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇందాక పాలల్లో మనం వేసుకున్నాము కదా custard powder and sugar milk boil అయింది కదా, అది దీని మీద వేసేసుకోవాలన్నమాట. అలాగే మళ్ళీ బ్రెడ్ పీసెస్ వేసుకోవాలి. లేయర్ లేయర్గా రావాలన్నమాట. మళ్ళీ ఈ మిల్క్ అనేది దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. కస్టర్డ్ మిల్క్ బ్రెడ్ స్లైసెస్ అన్నీ మొత్తం దీంతో ఈ మిల్క్తో కలిసిపోవాలన్నమాట. మళ్ళీ ఇంకో లేయర్ వేసుకుందాం.
ఇలా అన్నీ లేయర్గా వేసేసుకోవాలి. ఇలాగా ఒక లేయర్ బ్రెడ్, ఒక లేయర్ మిల్క్ యాడ్ చేసేసుకొని నేనైతే 4 లేయర్స్గా వేసాను. ఇలా మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇందాక వేయించుకున్న బాదం కిస్మిస్ చల్ల వేసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంతో quick and easy bread malai sweet అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదైతే 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా సర్వ్ చేసుకుని తింటే ఎంతో yummy yummy tasty tasty egg bread malai sweet ready అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe and like and share my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.